హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ పనస గింజలతో కర్రీ అండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ కర్రీలోకి చపాతీ కానీ పుల్కా కానీ ఏదైనా చేసుకోవచ్చండి. కర్రీకి కావలసినవి ఒక కప్పు పనస గింజలండి. పైన పొట్టు తీసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా రెండు బద్దల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కర్రీకి కావాల్సినవి 2 ఆనియన్స్, 4 చిల్లీస్, 2 టమాటోస్, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి అండి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత చిల్లీస్ కూడా కట్ చేసుకోవాలి. టమాటోస్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని కటింగ్ అంతా అయిన తర్వాత ఇవి పక్కనెట్టుకోవాలండి. కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరకాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పనస గింజలతో కర్రీ చాలా చాలా బాగుంటుందండి. నా చిన్నతనంలో నేను ఈ కర్రీ తింటూ ఉండేదాన్ని. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, మనకు కొంచెం అడుగు పట్టుకుంటూ ఉంది. ఈ టైంలో పనస గింజలన్నీ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కర్రీని మా అమ్మమ్మ ప్రిపేర్ చేసేవాళ్ళండి. చాలా టేస్టీగా చాలా బాగుండేది. పనస గింజలతో చేశారని తెలియక పప్పుల కర్రీ అంటూ ఉండేదాన్ని నేను. టమాటా కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. 2 నిమిషాల తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా బాగా కలపాలి. అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి.
ఇది పప్పుల కర్రీ కదండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకుని ఒక్కసారి బాగా కలపాలి. ప్రతి గింజకి ఉప్పు కారం అనేవి బాగా పట్టాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై అయ్యి ఇలా ఉంటుంది. ఒక్కసారి కలుపుకుని ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకుంటే ఈ పనస గింజలు అనేవి బాగా కుక్ అయ్యి మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు ఇలా కుక్ చేయాలండి. ఈ కర్రీ మా అమ్మమ్మ ప్రిపేర్ చేసేవాళ్ళు అని చెప్పాను కదండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేవాళ్ళు, చాలా బాగా వస్తుంది. అంతేకాదండి, నా మ్యారేజ్ అయిన తర్వాత మా పిల్లలకి నేను ప్రిపేర్ చేస్తే వాళ్ళకి తెలియక బాదం పప్పు వేసి చేసేవా మమ్మీ అని అంటూ ఉండేవాళ్ళు. ఫస్ట్ టైం అయితే అలాగే అడిగారండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చివరికి వచ్చేసిందండి. చివరిగా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని ఇలా నిదానంగా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేస్తే మనకు ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని చూడండి ఎంత గ్రేవీగా చూడటానికి చాలా బాగుంది కదండి. కర్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పుల్కా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకుని ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది బాగా కలుపుకుంటేనే పుల్కాలు అనేవి పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీలాగా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు చపాతీ యాడ్ చేసుకుని రెండు వైపులా లైట్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత ఇలాంటి స్టాండ్ పైన పెట్టుకుని పుల్కా కాల్చుకోవాలండి. బాగా పొంగుతూ మంచిగా వస్తాయి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుల్కా పనస గింజల కర్రీ ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తాను, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thank you.